నేను గ్లాస్ అన్నాను. నేను మమ్మల్ని చెప్తాను, నేను గ్లాస్ అని చెప్పాను.
మీ పేరు
నా పేరు సార్మెన్ రాజు.
సాల్మన్ రాజు.
సారం సార్మెన్ రాజు.
ఆ, మీకేంటి హ్యాండిక్యాప్ ఏది కాలా చెయ్యా ఏంటి?
నేను హ్యాండిక్యాప్డ్గా ఎముకలు అరిగిపోయినాయి మొత్తం మొత్తం ఎముకలు అరిగిపోయి నుంచేలా పోతుంది.
ఉమ్. ఎంత మీ వయసు?
అరవై ఐదు.
అరవై ఐదు. ఉమ్.
ఏ, అసలు నుంచేలా పోతున్నాను. పిల్లలే నీ చూసుకుంటున్నారు ఇంకా నాకు ఓటు వేద్దారని వచ్చాను. ఓటు వేద్దారని వస్తే లోన్ తీసుకెళ్ళారు. లోన్ తీసుకెళ్ళిన తర్వాత పేపర్ రాయించారు, అన్ని చేశారు. ఇచ్చిన తర్వాత నాకు ఒక ఓటు వస్తే నేనేమో ఒక ఓటు వేసి వచ్చాను. మళ్ళీ ఇంకా పదలు పట్టుకుని వచ్చాను. రెండో ఓటుకి ప- ఆ?
పిక్ చేసుకున్నారా మీరు ఓటుకి? ఓటుకి మీకు కావాల్సిన వాళ్ళకి పిక్ చేసుకున్నారా?
ఆ, వేసిన. రెండో ఫస్ట్ ఫస్ట్ ఓటు వేసినాను నాకు వేసినాను.
మీరే వేసుకున్నారా? పార్లమెంట్కి అసెంబ్లీ ఇచ్చారు మీకు. పార్లమెంట్కి మీరు వేసేసుకున్నారా?
పా- పార్లమెంట్కి వేస్తారని నేను మామూలు వెళ్తున్నాను.
ఆ, ఫస్ట్ వన్.
రెండో ఓ- రెండో ఓటు రెండో ఓటు ఫస్ట్ వేసేసాను.
రెండో ఓటు. ఫస్ట్ పార్లమెంట్ జరిగింది అసెంబ్లీకి ఆ.
ఫస్ట్ వేసేసానమ్మా. రెండో ఓటు వేస్తారని వెళ్ళి అక్కడ నుంచి మిషన్ దగ్గర నుంచి నెంబర్ చూసుకుంటున్నాను. నెంబర్ సరిగ్గా అర్థం నాకు కళ్ళు సరిగ్గా ఆపలేదు.
ఉమ్.
నెంబర్ చూసి నేను పైనుంచి నేను ఒకటి రెండు అక్కడ ఏంటని అడిగారండి. అంకల్ నుంచి నీ చేయి ఇలా గట్టిగా పట్టింది.
ఎవరు?
ఆ, అక్కడ ఆయన ఆయన నా కూడా ఒక ఆఫీసర్ వచ్చారండి.
ఓకే.
ఆ ఆఫీసర్ వచ్చి ఇలా చేయి పట్టుకున్నాడు. పట్టుకుంటే నేనేం చేసిన సర్లే అనేసి పైనుంచి నేను గ్లాస్ వేయాలంటే నేను అన్నాను. నేను అంటే నేను చెప్పేశాను ఆయనకి, గ్లాస్ వేయాలంటే ఇదే గ్లాస్ అనేసి రెండో నెంబర్ మీద నొక్కేసాడు.
ఉమ్. ఉమ్.
అది నేను అది రెండు నెంబర్ గ్లాస్ కాదని పదో నెంబర్ గ్లాసు మీరు నా అది నొక్కి ఏంటి అనేసి నేను అంటే, ఆ లేదు లేదు నాకు కనపడలేదు అనేసి గెంటేస్తున్నాడు అని నన్ను బయటికి.
ఇప్పుడు మీరు ఎలా వచ్చారు ఇక్కడికి?
నేను బ- ఆటో- ఆటోలో వచ్చి
బండా మీకు ఏదైనా ట్రై వీలరా లేకపోతే ఆటోనా?
ఆటోలో వచ్చామని.
మీరు ఏం చేస్తారంటే అదే ఆటోలో నా ఆఫీస్కి రండి. మీ దగ్గర స్టేట్మెంట్ రికార్డ్ చేస్తాం, ఆయన మీద యాక్షన్ ఇనిషియేట్ చేస్తాం.
ఆ, వస్తాను.
ఇప్పుడైతే మళ్ళా మీకు ఓటు ఇవ్వడం అనేది జరగదు. మీరు వచ్చేసి ఇస్తే కనుక కంప్లైంట్ కంప్లైంట్ ఇస్తే కనుక అతని మీద యాక్షన్ ఇనిషియేషన్ చేసుకుంటారు.
మరి నా ఓటు పోయినట్టేనా? ఇప్పుడు నా ఓటు పోయినట్టేనా?
ఆ, ఇప్పుడు మీరు ఇప్పుడైతే మీకు అదర్ ఓటు ఇంకోటి ఇవ్వరండి. ఎందుకంటే అతను వేయించినా మీరు చేసినా మీరు ఓటు వేసేసారు కాబట్టి మీరు ఒకటి వేసేసారు కదా, రెండోది చేయి పెట్టేసుకున్నారని మీ అభియోగం.
అది రెండో ఆయన ఆయనే నొక్కేస్తున్నాడు.
అంతేనా? ఆయన
ఇప్పుడు తర్వాత అలా చేయించాడు
అయ్యే పట్టి
నొక్కుతాడా నొక్కుతాడు మీ వేలుతోనే కదా.
కదండి ఆయన మేడం గారు
మీరు అక్కడికి రండి, మీ దగ్గర స్టేట్మెంట్లు అవన్నీ రికార్డ్ చేస్తాం.
ఎక్కడమ్మా ఎక్కడికి?
మన ఎంఆర్ ఆఫీస్కి. మన ఎంఆర్ ఆఫీస్కి ఇక్కడ ఇక్కడే కదా, ఇక్కడే కదా, నేను అక్కడే ఉంటాను.
మరి ఆఫీస్కి అమ్మా ఇక్కడే కదండి తెలుసండి. ఉమ్. ఆ.
ఇప్పుడు నాతో పాటు వస్తే స్టేట్మెంట్లు అవన్నీ రికార్డ్ చేసుకుని అతని మీద యాక్షన్ ఇనిషియేట్ చేస్తాం.
ఆయన పేరే కనుక్కున్నాను.
అంతేగాని ఇప్పుడు అతను మార్చడం కానీ ఓటింగ్ ఆపడం కానీ ఇది జరగకూడదు. అది క్రైమ్.
ఓటింగ్ ఆగమని నేను అనలేదు.
ఇబ్బంది కదండి.
ఓటు నాకు అతని మీద యాక్షన్ తీసుకోవాలి.
మీ అందరూ మాట్లాడు
నా ఓటుకి తనకు హక్కు ఏంటని.
అదే అన్నారండి.
అదే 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 నేను చెప్పేది.
ఆ, నేను వస్తాను నా- నేను వస్తాను బాబా ఏడి?
మీ హక్కుని ఉల్లంఘన చేసినందుకు అతని యాక్షన్ తీసుకో.
ఆ,
అదే.
అతను బయటకు వచ్చేయమన్నాడు ఏమండి, ఏం చేస్తాడు?
కొంతమంది మాట్లాడొద్దు మాట్లాడొద్దు
సైలెంట్ ఉండు సైలెంట్
అలా చేయరు. మేము కూడా లోపలికి వెళ్ళి ఇప్పుడు ఏదన్నా బ్లైండ్ కళ్ళు కనిపిస్తున్న వాళ్ళు ఉంటే కంపేర్ ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుంది, అది ఫిలప్ చేసి వాళ్ళని తెచ్చుకోవచ్చు వాళ్ళు. అందుకని పీఓ చేయకూడదు. నేను ఇప్పుడు అతన్ని హెచ్చరిస్తాము. లోపలికి వెళ్ళి మీరు నా దగ్గరికి రండి, నేను అతని మీద యాక్షన్ తీసుకుంటాను, మీ దగ్గర కాగితాలు రండి. ఎందుకంటే నోటి మాటలు కాదు కదా, రికార్డెడ్ గా ఉండాలి.
అవును.
ఓకేనా?
నాకు
ఇష్యూ చేయమా.
ఒక ఓటు ఆయన వేసి వచ్చేటప్పుడు రెండో ఓటుకి ఇలా చేపట్టుకుని నన్ను చేపట్టుకుని తీసుకెళ్ళాడని పూర్తిగా తీసుకెళ్ళిన తర్వాత నేనేం చేశానంటే నెంబర్ కనపడక చిన్న అయిన మూలని కనపడక నాకు పైనుంచి ఇలా చూసుకుంటూ వస్తుంటే పైన ఓటు చేసి రెండో నెంబర్లకు వచ్చేటప్పటికి ఇదే గ్లాస్ అన్నాను. నేను గ్లాస్ అన్నాను అక్కడికి. అని గ్లా- ఏంటి నొక్కిస్తున్నా అన్నాడు. గ్లాస్ అన్నాను. గ్లాస్ అంటే ఇదే గ్లాస్ అని నొక్కేసాడు. నా ఏలట్టుకుని నొక్కాడు.
దేని మీద వేసారండి ఓటు? మీ దేని దేని మీద నొక్కించారు మీకు?
నాకు ఫ్యాన్ మీద నొక్కేసాడు.
ఫ్యాన్ మీద నొక్కారు మీరు మీరు గ్లాస్కి వేద్దాం అనుకున్నారు.
ఆ రెండు నేను గ్లాస్ చేస్తారని నొక్కించేసాడు నా ఏడు పట్టుకుని అది జరిగింది.
ఫ్యాన్ మీద నొక్కించేసారు.
ఓటు గురించి ఏంటి సార్ మళ్ళీ?